ఈరోజు మన వీడియోలో మహాభారతంలోని సైంధవుడు ఎలా మరణించాడో, సైంధవుడి కారణంగా తన తండ్రి ఎందుకు మరణించాడో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సైంధవుడు సింధు దేశపు రాజు, దుర్యోధనుని చెల్లెలు అగుదుసల భర్త. ఇతని తండ్రి వృద్ధక్షత్రుడు. సైంధవుడికి మరో పేరు కూడా ఉంది, అదే జయద్రథుడు. జయద్రథుడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఒకనాడు ఆకాశవాణి ఇతను యుద్ధంలో ఏమరపాటులో ఉండగా అతడి తల నరికివేయబడుతుంది అని చెబుతుంది. ఆ మాటలు విన్న జయద్రథుడి తండ్రి వృద్ధక్షత్రుడు, ఎవరైతే వీని తలను భూమి మీద పడవేస్తారో వాని తల 1000 ముక్కలై చస్తాడు అని శపిస్తాడు. పాండవులు వనవాసం చేసే సమయంలో ఒకనాడు పాండవులు ఎవరూ లేని సమయం చూసి జయద్రథుడు ద్రౌపదిని చేపట్ట ప్రయత్నిస్తాడు. అది చూసిన భీముడు అతడితో యుద్ధం చేసి చంపబోతాడు. కానీ ధర్మరాజు భీముడిని ఆపి జయద్రథుణ్ణి చంపకుండా వదిలివేసి పరాభవం క్రింద గుండు కొరిగిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేక పాండవులపై ఎలాగైనా కక్ష సాధించాలి అని పరమేశ్వరుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి వరాన్ని కోరగా జయద్రథుడు పాండవులని సంహరించే వరాన్ని కోరుతాడు. దానికి శివుడు అంగీకరించక ఒక్కరోజు మాత్రం అర్జునుడిని తప్ప మిగతా పాండవులని అడ్డగించే వరాన్ని పొందుతాడు. కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహాన్ని ఛేదించేందుకు పాండవులు పద్మవ్యూహంలోకి మార్గం తెలిసిన అభిమన్యుడి వెంట వెళ్ళి పద్మవ్యూహాన్ని ఛేదించాలి అని అనుకుంటారు. కానీ అభిమన్యుడి వ్యూహంలోకి వెళ్ళగానే జయద్రథుడు పరమశివుని వరంతో పాండవులను ఆ రోజు అంతా అక్కడే అడ్డుకుంటాడు. ఆ విధంగా పద్మవ్యూహంలో ఒంటరివాడై అభిమన్యుడు మరణిస్తాడు. అభిమన్యుడి మరణానికి కారణం జయద్రథుడే అని తెలుసుకున్న అర్జునుడు సంధ్యా సమయంలోగా అతడిని వధిస్తానని, లేనిచో తానే అగ్నిలో దూకి చనిపోతానని శపథం చేస్తాడు. దాంతో మరుసటి రోజు కౌరవులు జయద్రథుణ్ణి యుద్ధభూమిలో కనిపించకుండా దాచి ఉంచుతారు. శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని సూర్యుడికి అడ్డుగా ఉంచుతాడు. అంతటితో అందరూ కూడా సూర్యాస్తమయం అయ్యింది అని అనుకుంటారు. దాంతో జయద్రథుడు బయటికి వస్తాడు. కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని తొలగించి సూర్యుడిని రప్పిస్తాడు. అప్పుడు అర్జునుడు జయద్రథుడి తలను ఒక్క బాణంతో ఖండించి వేస్తాడు. శ్రీకృష్ణుడు ఆ తలను కింద పడనివ్వకుండా సైంధవుడి తండ్రి వృద్ధక్షత్రుడి ఒడిలో పడేలా చేయమంటాడు. అర్జునుడు పాశుపతాస్త్రం ప్రయోగించి వనంలో తపస్సు చేసుకుంటున్న వృద్ధక్షేత్రుడి ఒడిలో ఆ తలను పడవేస్తాడు. వృద్ధక్షేత్రుడు ఉలిక్కిపడి ఆ తలను క్రింద పడవేస్తాడు. దాంతో వృద్ధక్షేత్రుడి తల 1000 ముక్కలై మరణిస్తాడు. ఈ విధంగా కన్న కొడుకు కారణంగా తండ్రి వృద్ధక్షేత్రుడే మరణిస్తాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and click on the bell icon.